Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈ మధ్య పార్లమెంట్ సమావేశాల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం గౌరవ ఎంపీలు అడిగిన వివిధ రకాలైన ప్రశ్నలకి క్లారిఫికేషన్స్ ఇస్తూ వస్తుంది ఇన్ రైటింగ్. అందులో భాగంగా 19/3/2025న గౌరవ ఎంపీలు గణపతి రాజకుమార్, సౌగత్ రే ఈ ఇద్దరూ అడిగిన ప్రశ్న ఏంటంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ ఏజ్ మార్చే ప్రతిపాదన ఏదన్నా ప్రభుత్వం దగ్గర ఉందా? అలాగే కేంద్ర ప్రభుత్వంలో రిటైర్ అయిన ఉద్యోగులకి లేదా కొత్తగా పోస్టులు క్రియేట్ చేయకుండా కొత్తగా వచ్చే పోస్టులు ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను భర్తీ చేయకుండా ఆ ఖాళీలను రద్దు చేస్తున్నారా? రాష్ట్ర ప్రభుత్వ రిటైర్మెంట్ ఏజ్లు ఎలా ఉన్నాయి? ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్లు వేరే వేరే ఉంటే కేంద్ర ప్రభుత్వ రిటైర్మెంట్ ఏజీ, రాష్ట్ర ప్రభుత్వ రిటైర్మెంట్ ఏజీ ఒకలాగే ఉండకుండా వేరే వేరేగా ఎందుకున్నాయి? రిటైర్మెంట్ ఏజ్ని పెంచమని కానీ తగ్గించమని కానీ కేంద్ర యూనియన్లు ఏమన్నా మిమ్మల్ని అడిగినాయా? ఇవి వాళ్ళు అడిగిన ప్రశ్నలు. దీనికి సమాధానంగా కేంద్ర ప్రభుత్వం రిప్లై ఇస్తూ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ని మార్చే ప్రతిపాదన ఏదీ లేదు. అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఏర్పడే ఖాళీలను అబాలిష్ చేసే ఉద్దేశం కూడా కేంద్ర ప్రభుత్వానికి లేదు. మీరు రాష్ట్ర ప్రభుత్వాల రిటైర్మెంట్ ఏజ్ వేరేగా ఉంటే మీకు వాళ్ళకి ఒకే రకంగా ఎందుకు లేదు అని అడిగారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా ఉద్యోగులకి, ఆయా రాష్ట్రాలలో పనిచేసే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళ వేతనాలు, జీతభత్యాలు, రిటైర్మెంట్ ఏజ్ ఇవన్నీ ఎంచుకునే స్వేచ్ఛ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్తో కేంద్ర ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదు. అది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశం అని చెప్పారు. కీలకమైన పాయింట్ ఏంటంటే, ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వ యూనియన్లు రిటైర్మెంట్ ఏజ్ పెంపుదల గురించి ఫార్మల్గా ఎటువంటి రిక్వెస్టు ఇవ్వలేదు మాకు అని చెప్పింది. ఇక్కడ రెండు అంశాలు మనం డిస్కస్ చేసుకోవాలి. సాధారణంగా రిటైర్మెంట్ ఏజ్ లాంటి అంశాలని వేతన సంఘాలు డిసైడ్ చేస్తుంటాయి. వేతన సంఘాల రికమెండేషన్ల మీద ఆధారపడి చేస్తుంటాయి. అలాగే పెన్షన్కు సంబంధించి కూడా ఎటువంటి రికమెండేషన్స్ ఏమన్నా ఉండాలి అని అంటే ఆ రికమెండేషన్స్ CCS pension rules 2022లో 21లో కూడా చాలా క్లారిటీగా చెప్పారు. ఏమన్నానంటే పెన్షనరీ రివిజన్, పెన్షనరీ బెనిఫిట్స్లో ఏదన్నా రివిజన్ చేయాల్సి వస్తే ఆ రివిజను ఖచ్చితంగా పే కమిషన్ల రికమెండేషన్స్ మీద ఆధారపడి చేస్తాము అని ఉంది. ఇక రిటైర్మెంట్ ఏజ్ కూడా అదే రకంగా వర్తిస్తుంది. అయితే మనం మనల్ని బ్లేమ్ చేసుకోవాల్సిన అంశం ఏంటంటే మనల్ని మనమే తిట్టుకోవాలి. ఎందుకనంటే 62 ఏళ్లకి పెంచుతున్నారంట అని ఒక 4 రాష్ట్రాల ఎన్నికల ముందు వాట్సాప్లలో, సామాజిక మాధ్యమాలలో రాగానే సార్ పెంచుతున్నారా, సార్ పెంచుతున్నారా, సార్ పెంచుతున్నారా అని ఆ పోస్ట్ని కొన్ని లక్షల సార్లు ఫార్వర్డ్ చేస్తుంటారు. కొన్ని లక్షల సార్లు, మామూలుగా కాదు. అలాగే 65 ఏళ్ళు, 70 ఏళ్ళు, 75 ఏళ్ళుకి పార్లమెంటరీ కమిటీ 5% 5% చొప్పున ప్రతి 5 సంవత్సరాలకి పెంచుకుంటూ వెళ్ళమని రికమెండ్ చేస్తే ఆ అంశాన్ని పార్లమెంటరీ కమిటీ రికమెండ్ చేసింది. ఆర్థిక భారం ఎలా భరించాలి అన్న దాని మీద స్పెసిఫిక్ రికమెండేషన్స్ లేవు కాబట్టి మేము దీన్ని రికమెండేషన్ని తిరస్కరిస్తున్నాము అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి దాంట్లో పార్లమెంటులో ప్రవేశపెట్టి పార్లమెంటు రిజెక్ట్ చేసిన కమిటీ తీర్మానాన్ని మళ్ళీ పార్లమెంటరీ కమిటీకి పంపించి ఆ పార్లమెంటరీ కమిటీ తాము చేసిన సిఫార్సుని పార్లమెంటు తిరస్కరించింది అన్న అంశాన్ని ఒప్పుకుని చేసిన తర్వాత ప్రతి 5 సంవత్సరాలకి 5% పెన్షన్ పెంచుతున్నారంట పెన్షనర్లకి, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఇక పండగే అని వీడియో చేసి దాన్ని కొన్ని లక్షల సార్లు ఫార్వర్డ్ చేస్తుంటాం. నిజమేనా సార్ అని మళ్ళీ డౌట్ అడుగుతాం ఫార్వర్డ్ చేసిన తర్వాత.
ఇక్కడ ఉద్దేశం ఏంటి అని అంటే, ఏ అంశం మీద ఏ రికమెండేషన్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అన్న అంశం మీద మనకు ఒక క్లారిటీ ఉండాలి. పార్లమెంటరీ కమిటీ ఏమని రికమెండ్ చేసింది? ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ CGHS పరిధిలో 20 కిలోమీటర్ల కంటే దాటి ఉన్న వాళ్ళకి ప్రస్తుతం 1000 రూపాయలు ఇస్తున్నాం, ఆ 1000 రూపాయలు కాకుండా 3000 ఇవ్వండి అని అంటే తిరస్కరించాల ఆ ప్రతిపాదనని. ఏం చేశారు? పరిశీలిస్తున్నాం పరిశీలిస్తున్నాం అని చెప్తున్నారు తప్ప అప్రూవ్ చేయాల. ఆ 3000 ఇచ్చేస్తున్నారు అని వీడియో పెడతారు ఏదో ఒక స్టేట్ ఎలక్షన్ సెంట్రల్ ఎలక్షన్ వచ్చేటప్పటికి. అది మనోళ్ళు పిచ్చోళ్ళలాగా ఫార్వర్డ్ చేస్తుంటారు. నిజానిజాలు ఏంటి, ఏ వెబ్సైట్లో ఉంటుంది అనేది గమనించరు. కరెక్ట్గా ఎలక్షన్ అయిపోయిన రోజు సాయంత్రం ఆ అంశం మీద ఆ మంత్రిత్వ శాఖ మరుసటి రోజు ఎలక్షన్ అయిపోయిన రోజు సాయంత్రము ఇవన్నీ ఫేక్, మీరే నమ్మబాకండి అని ఇస్తుంది. ఎలక్షన్ కమిషన్లు కూడా ఇటువంటి వీడియోలు ఎలక్షన్ల ముందు వస్తున్నాయి ఏంటి అనేది గమనించరు. 62 ఏళ్లకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పదవీ విరమణ వయస్సు పెంపు అని క్వశ్చన్ మార్క్ వేసి వీడియోలు ఫార్వర్డ్ చేశారు. 4 రాష్ట్రాలు 5 రాష్ట్రాల ఎలక్షన్లు ఉన్నప్పుడు. ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు కేంద్ర ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇచ్చింది. ఇప్పుడు పెట్టిన ఈ అంశం అయితే పార్లమెంటులో చెప్పారు, ఉద్దేశమేమీ లేదు, యూనియన్లు కూడా మమ్మల్ని ఏమీ అడగలేదు పెంచమని అన్న ఉద్దేశాన్ని చాలా కేటగరికల్గా చెప్పారు. కాబట్టి ఈ అంశంలో రేపు పే కమిషన్ ఏమన్నా రికమెండ్ చేస్తే తప్ప 8వ వేతన సంఘం పెన్షనరీ బెనిఫిట్స్కి సంబంధించి రిటైర్మెంట్ ఏజ్కి సంబంధించి ఏమన్నా రికమెండేషన్లు చేస్తే అవి యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది మనం పరిశీలించాలి తప్ప ఇప్పటికిప్పుడు రిటైర్మెంట్ ఏజ్ మీద ఇప్పుడేం ఎలక్షన్లు ఉన్నట్లేవు స్టేట్ గవర్నమెంట్, లేకపోతే మళ్ళీ అవన్నీ ఫార్వర్డ్ చేస్తుంటారు.